Hi, hello, welcome to Star News Telugu. Heading చూసి అదేంటి కేసీఆర్ మాజీ సీఎం కదా, అలాంటి ఆయన సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయడం ఏంటి అని అనుకుంటున్నారా? అయినా సాధారణంగా రాజకీయాలల్లా ముందు గ్రామ స్థాయిలో వార్డు మెంబరు, ఆ తర్వాత సర్పంచ్, ఆ తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ, కుదిరితే సీఎం స్థాయికి అయితే ఎదగాలని చూస్తారు. కానీ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మళ్ళీ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడం ఏంటి, అసలు ఈ వింత సంఘటన ఎక్కడ జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇది వినాల్సిందే. మరి మన మాజీ సీఎం కేసీఆర్ కు ఎంత క్రేజ్ ఉందో కేరళకు చెందిన మాజీ ఎమ్మెల్యే కేసీఆర్ కి కూడా ఆ రాష్ట్రంలో అంతే క్రేజ్ ఉంది. మరి గతంలో ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కూడా తన అదృష్టాన్ని అయితే పరీక్షించుకునేందుకు రెడీ అవుతున్నారు. మాజీ ఎమ్మెల్యే అయినా ఆయన ఇలా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడం ఏంటి, ఎందుకు పోటీ చేస్తున్నారు అని అంటే, కేరళలోని పతనంతిట్ట కేసీఆర్ గా ప్రసిద్ధి పొందిన మాజీ ఎమ్మెల్యే కేసీ రాజగోపాలన్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. అలాంటి ఆయన ఇప్పుడు గ్రామ పంచాయతీ సభ్యుడిగా బరిలోకి దిగి ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరుస్తున్నారు. ఏ మాత్రం గర్వం లేకుండా ప్రతి ఒక్కరిని తన మంచితనంతో ఆకట్టుకున్న కేసీ రాజగోపాలన్ను స్థానికులు ముద్దుగా కేసీఆర్ అని కూడా పిలుచుకుంటారు. మాజీ ఎమ్మెల్యే అయినా ఆయన ఎప్పుడు కూడా గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడంతో ఈ విషయం స్థానికంగా కూడా సంచలనంగానే మారింది. మరి ఇక కేసీ రాజగోపాలన్ మోజువెల్లి గ్రామ పంచాయతీలోని 8వ డివిజన్ నుంచి పంచాయతీ సభ్యుడిగా పోటీ చేస్తున్నారు. 75 ఏళ్ల కేసీఆర్ గత కొన్ని రోజులుగా రాజకీయాలకు దూరంగా కూడా ఉన్నారు. పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటున్న ఆయన్ని పంచాయతీ సభ్యుడిగా పోటీ చేయాలంటూ స్థానికులు కూడా కోరారట. అందుకు అంగీకరించిన ఆయన బరిలో నిలిచారు. ఇక ఈ ఎన్నికల్లో తాను ఖచ్చితంగా విజయం సాధిస్తానని కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కేసీఆర్ మోజువెల్లి రోడ్డు మీద వెళ్తూ ప్రచారం కూడా చేస్తుంటూ వెళ్తుండగా ఆయనని చూసేందుకు కూడా జనాలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆయనని చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరి మాజీ ఎమ్మెల్యే అయిన కేసీఆర్ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేస్తున్నారనే వార్త సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ గానే మారిందని చెప్పుకోవాలి. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఆయనకు భారీ సంఖ్యలో అభిమానులు అయితే ఉన్నారు. ఇదిలా ఉంటే కేసీఆర్ పొలిటికల్ కెరీర్ 1979లో జరిగిన పంచాయతీ ఎన్నికలతోనే మొదలైంది. ఆ ఎన్నికల్లో కేసీఆర్ మోజువెల్లి గ్రామ పంచాయతీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1888లో మోజువెల్లి పంచాయతీ అధ్యక్షుడిగా, ఆ పైన 2006లో జరిగిన కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అరన్ముల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం కూడా సాధించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.